Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందిస్తున్నాం. సో చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి వివిధ కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా TSPSC group 1కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ కోర్స్ అనేటువంటిది తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్సు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా అవే కాకుండా కరెంట్ అఫైర్స్ సంబంధించి లాస్ట్ 12 మంత్స్ సంబంధించిన కరెంట్ అఫైర్ PDF ఇప్పుడు 49 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా TSPSC group 2, group 3కి సంబంధించి కూడా ఇక్కడ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియానికి సంబంధించిన కోర్స్ అయితే చూడవచ్చు. సో వీటన్నిటికి సంబంధించిన ప్రైజెస్ అయితే ఇప్పుడు తక్కువగా ఉన్నాయి. సో 1 వీక్లో వీటికి సంబంధించిన ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ కాబోతున్నాయి. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ ఎవరైనా ఉన్నట్లయితే ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి వివిధ కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా TSPSC group 1 ప్రిలిమ్స్కి సంబంధించి తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన కోర్సెస్ కావచ్చు. ఇంకా అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి బోత్ మీడియాకి సంబంధించిన కోర్సెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా APPSC group TSPSCకి సంబంధించినటువంటి general studies short hand writing notes కూడా అందుబాటులో ఉంది. కరెంట్ అఫైర్స్కి సంబంధించి లాస్ట్ 12 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ PDF ఇప్పుడు జస్ట్ 49 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా అవే కాకుండా చాలా టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఇంకా అవే కాకుండా ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి వివిధ కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా TSPSC group 1 ప్రిలిమ్స్కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం, అదేవిధంగా తెలుగు మీడియానికి సంబంధించినటువంటి కోర్సు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడైతే చాలా తక్కువ ప్రైస్ ఉంది. 1 వీక్లో వీటికి సంబంధించిన ప్రైజెస్ కూడా ఇంక్రీజ్ కాబోతున్నాయి. అండ్ గ్రూప్ 1కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఈ 4-5 డేస్లో మనం లాంచ్ అయిపోతున్నాం. కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి లాస్ట్ 12 మంత్స్ PDF అనేటువంటిది జస్ట్ ఇప్పుడు 49 రూపీస్కి అందిస్తున్నాం. ఇంకా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించి తెలుగు మీడియం, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. APPSC, TSPSCకి సంబంధించినటువంటి general studies short hand writing notes కూడా అందుబాటులో ఉంది. ఇంకా DSCకి సంబంధించి ముఖ్యంగా SGTకి సంబంధించినటువంటి పూర్తి కోర్సు కూడా రేపైతే లాంచ్ అయిపోతున్నాం. ఇంకా వివిధ టెస్ట్ సిరీస్లు కూడా అయితే మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ ఫ్రీ టెస్ట్లు, అదేవిధంగా ఫ్రీ కంటెంట్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, అప్డేట్ చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి చాలామందికి గురుకుల జాబ్స్ అయితే రావడం జరిగింది. వారందరికీ కంగ్రాచులేషన్. చాలామంది అయితే మెసేజ్ చేయడం జరిగింది, కొంతమంది కాల్ కూడా చేశారు. సో మన ఛానల్లో ఉన్నటువంటి జనరల్ స్టడీస్ వీడియోస్ మాకు చాలా ఉపయోగపడాయని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. సో ఇక మీదట కూడా మన ఛానల్ నుంచి మీకు ఎటువంటి సపోర్టే ఉంటుంది. రాబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు మన ఛానల్ ద్వారా జనరల్ స్టడీస్ కావచ్చు, ఇంక ఇతర సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా అందించడం జరుగుతుంది. సో మీ నుంచి కూడా మాకు అదే విధంగా సపోర్ట్ అయితే ఉండాలి. ప్రతి ఒక్కరు చూస్తున్న ప్రతి ఒక్క వీడియోని లైక్ చేసి ఎవరైతే మీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రులు ఉంటారో వారికి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి 4 నుంచి దరఖాస్తులు అంటూ చూడవచ్చు. 11,062 పోస్టులతో మెగా డిఎస్సి అంటూ మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనకి నిన్న ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా మిగతా నోటిఫికేషన్ కూడా ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన ఎగ్జామ్ డేట్ కావచ్చు, ఇంకా మిగతా పరీక్షలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా రిలీజ్ చేయాలని కోరుకునే ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే పరీక్షా తేదీ త్వరలో వెల్లడి, ఆన్లైన్ విధానంలో నిర్వహణ, నోటిఫికేషన్ విడుదల పగడ్బందీగా నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం అంటే ఇక్కడ చూడవచ్చు. మనకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం మెగా డిఎస్సి 2024ను మనకు ప్రభుత్వం అయితే జారీ చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం తన నివాసంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారంటే ఇక్కడైతే చూడవచ్చు. టోటల్గా 11,062 ఖాళీలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. మార్చి 4 నుంచి ఏప్రిల్ 2 వరకు ఆన్లైన్ విధానంలో వీటికైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కూడా చూడవచ్చు, మెగా నోటిఫికేషన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. టీచర్ పోస్టులకు మార్చి 4 నుంచి దరఖాస్తులు, ఏప్రిల్ 2వ తేదీ వరకు గడువు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనకు పోస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి 2629 వేకెన్సీస్ కావచ్చు, లాంగ్వేజ్ పండిట్ వచ్చేసి 727 అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ వచ్చేసి 182 అండ్ ఎస్జిటీలు వచ్చేసి 6508, ఎస్సీఎల్ వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్లో మనకు 220, అదేవిధంగా ఎస్జిటీలు స్పెషల్ ఎడ్యుకేషన్లో చూసినట్లయితే 796 వేకెన్సీ ఉన్నాయి. టోటల్గా 11,062 పోస్టులతోటి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మనకి ఇక్కడ డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ లిస్ట్ కూడా ఇచ్చారు. మనం ఆల్రెడీ వీటికి సంబంధించి మనం నిన్న మన ఛానల్లో స్పెషల్ వీడియో కూడా చేస్తాం, ఒకసారి దాన్ని కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా ఎగ్జామ్ డేట్స్కి సంబంధించి కూడా ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ ఈనాడులో అయితే చూడవచ్చు. జూన్ నెలాఖరులో పరీక్షలు అని చెప్పేసి ఇక్కడ ఈనాడులో అయితే ఇవ్వడం జరిగింది. 6 జిల్లాల్లో భారీగా పెరిగినటువంటి ఎస్జిటి పోస్టులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేసిన ప్రభుత్వం ఆన్లైన్ పరీక్షలను జూన్ నెలాఖరులోగా ప్రారంభించాలని భావిస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. జూన్ 9న మనకు గ్రూప్ 1 ప్రాథమిక పరీక్ష జరగనుంది. డిఎస్సి అభ్యర్థులు దానికి కూడా పోటీ పడే అవకాశం ఉండడంతో సో అది ముగిసిన తర్వాత కొంత సమయం ఇచ్చి ఈ పరీక్షలు నిర్వహించేటువంటి అవకాశం ఉందని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో జూన్ నెలాఖరు వరకు లేదంటే జూలై ఫస్ట్ వీక్లో మనకి ఎగ్జామ్స్ ఉండేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఆన్లైన్ పరీక్షలు కావడంతో కనీసం 10 రోజుల పాటు జరుగుతాయి. సో ఈసారి మనకు 1016 స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు పక్కన పెట్టిన ఉపాధ్యాయ ఖాళీల సంఖ్య అయితే మనకు 10,000 పైన అయితే ఉన్నాయి. అంటే పాత నోటిఫికేషన్ మనకి ఏదైతే 5,000తో పోల్చుకుంటే పోస్టులు దాదాపుగా రెట్టింపు అయినట్లయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో దానిలో మనకు స్కూల్ అసిస్టెంట్ అండ్ పలు సబ్జెక్టులో లాస్ట్ టైం మనకు పలు జిల్లాల్లో అయితే పోస్ట్ లేకపోవడం, సో ఉన్నా కూడా 10 లోపు ఉండడం, అభ్యర్థులు దరఖాస్తు చేయడానికి వెనుకడుగు వేశారు. ఈసారి కొత్తగా కనీసం 1,00,000 దరఖాస్తులు పెరిగేటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇచ్చారు. అంటే కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఇప్పుడు పోస్టులు అయితే ఉండవచ్చు. సో దాన్ని బట్టి మనకు ఈ దరఖాస్తుల సంఖ్య కూడా పెరగవచ్చు అని చెప్పేసి ఇక్కడ వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. సో మేబీ జూన్ లేదా జూలైలో వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే వాళ్ళు రాశారు. ఇంకా గురుకుల జేఎల్ ఫలితాల వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. 2 రోజుల్లో టీజీటీ పోస్టులు కూడా అని చెప్పేసి కూడా ఇచ్చారు. సో 4న సీఎం చేతుల మీదుగా నియామక పత్రాల పంపిణీ. సో మనకు నిన్న గురుకుల జేఎల్ ఫలితాలు రిలీజ్ అయ్యాయి. సో దానికి సంబంధించి మీరు మనం టెలిగ్రామ్లో వాటికి సంబంధించినటువంటి వాటిని షేర్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ 2 రోజుల్లో టీజీటీ పోస్టులను కూడా వాటికి సంబంధించినటువంటి 1:1 జాబితా కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. యాక్చువల్గా మార్చి 2న ఈ నియామక పత్రాల పంపిణీ ఉంటుందని చెప్పేసి అంతకుముందు మనం చూసాం. కాకపోతే ఇక్కడ మార్చి 4న ఉండబోతుందని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలోని సంక్షేమ గురుకుల కళాశాలలో 1924 లెక్చరర్ పోస్టుల తుది ఫలితాలను గురుకుల నియామక బోర్డు గురువారం వెల్లడించింది. సబ్జెక్టుల వారీగా ఎంపికైనటువంటి అభ్యర్థుల యొక్క జాబితాను వెబ్సైట్లో పొందుపరిచింది. అదేవిధంగా మనకు 793 డిగ్రీ లెక్చరర్ పోస్టుల ఫలితాలను ప్రకటించడం జరిగింది. సో జూనియర్ లెక్చరర్ ఫలితాలు కూడా వెల్లడి కావడంతో అధ్యాపక పోస్టుల నియామకాల ప్రక్రియ పూర్తయినట్లు ఇక్కడ జరగవచ్చు. ఇక మనకు నెక్స్ట్ అత్యధికంగా గురుకులలో ఉన్నటువంటి 4000 పోస్టుల టీజీటీ కేటగిరీ ఉద్యోగాలకు 2 రోజుల్లో ఈ తుది ఎంపిక జాబితాలు వెల్లడించనున్నట్లు దీనిలో మనకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ JLMకి సంబంధించినట్టు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ కూడా రావడం జరిగింది. JLM పోస్టులను మెరిట్ ప్రకారం భర్తీ చేయండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. హైకోర్టు ఆదేశం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో విద్యుత్ శాఖలో మిగిలిపోయినటువంటి 553 JLM పోస్టులను పరీక్షకు హాజరైనటువంటి వారిలో మెరిట్ ఆధారంగా భర్తీ చేయాలని Telangana state southern power distribution company లిమిటెడ్ను high court అయితే ఆదేశించింది. ఈ JLM నియామకాలకు రాష్ట్రపతి ఉత్తర్వులు స్థానికత వర్తించదని వ్యాఖ్యానించినట్టు ఇక్కడ చూడవచ్చు. స్తంభాలు ఎక్కే పరీక్ష నిర్వహించి వారితో పాటు పోస్టులను భర్తీ చేయాలి. అంటే పరీక్ష నిర్వహించి స్తంభాలు ఎక్కేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వారితో పోస్టులు భర్తీ చేయాలి. వారు లేని పక్షంలో పరీక్ష నిర్వహించి ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి స్పష్టం చేసింది. అయితే ఇది మనకు 2019లో వచ్చినటువంటి నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇదే అప్డేట్ ఇక్కడ మనకు వెలుగులో కూడా చాలా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మనకు 553 పోస్టులు అప్పుడు మెరిట్ ప్రకారం అంటే ఆగిపోవడం జరిగింది. వాటిని ఇప్పుడు మెరిట్ ప్రకారమే భర్తీ చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మనకి ఏదైతే రాష్ట్రపతి ఉత్తర్వులు కావచ్చు, స్థానికత దీనికి వర్తించదు అని చెప్పేసి అయితే ఇచ్చారు. ఆల్రెడీ ఈ స్తంభాలు ఎక్కేటువంటి ప్రక్రియ కంప్లీట్ అయినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు మెరిట్ అయితే ఎవరైతే ఉంటారో ఆ మెరిట్ ప్రకారం మిగతా ఆ పోస్టులను 553 పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి ఇక్కడ హైకోర్టు ఆదేశించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం JLM ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ 1512 ఖాళీలు 182కి నోటిఫికేషన్ అంటే ఇక్కడ చూడవచ్చు. అంటే పీటీటీ పోస్టుల భర్తీలో సర్కారు తీరు భిన్నం అంటే ఇక్కడ చూడవచ్చు. 194 మోడల్ స్కూళ్ళలో ఒక్కరూ లేరు. 15,322 ప్రైమరీ స్కూల్లోనూ అదే పరిస్థితి. 3,145 అప్పర్ ప్రైమరీ పాఠశాలలోనూ సేమ్ సీన్. జూనియర్ కళాశాలలో 303, డిగ్రీ కాలేజీలో 110 పోస్టులు ఖాళీ అంటే ఇక్కడ ఇచ్చారు. అయితే ఇక్కడ మనకు ఓవరాల్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే చాలా పీఈటీ పోస్టులు ఖాళీ ఉన్నప్పటికీ ప్రభుత్వం జస్ట్ 182 పోస్టులకు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఒక్కొక్క పోస్టుకు దాదాపుగా 600 మంది. సో కొత్త ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నటువంటి మెగా డిఎస్సిలో 1600 ఖాళీలు ఉండగా కేవలం 182 పోస్టులకు నోటిఫికేషన్ వేశారు. జిల్లాకు ఒకటి లేదా 2 పోస్టుల చొప్పున వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. దీంతో ఒక్కో పోస్టుకు కనీసం 600 మంది పోటీ పడే పరిస్థితి ఏర్పడినట్లు ఇక్కడ మనకి పీఈటీ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ 11,000 కాదు 25,000 టీచర్ పోస్టులు వేయాలి అంటే ఇక్కడ చూడవచ్చు. పాఠశాల విద్యాశాఖ కార్యాలయం ముట్టడిలో ఆర్ కృష్ణయ్య. డిఎస్సితో పాటు టెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయాలి. సో టెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయాలనుకునే అభ్యర్థులు వీడియోని లైక్ చేసి కింద మీ యొక్క ఒపీనియన్ తెలియజేయండి. 11,000 కాదు 25,000 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ వేసి టెట్ నోటిఫికేషన్ కూడా జారీ చేయాలని చెప్పేసి రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు.
టీచర్ పోస్టులు పెంచాలని డిమాండ్ చేస్తూ నిరుద్యోగులతో కలిసి లక్డీకాపూర్లో పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ముట్టడికి ఆర్ కృష్ణయ్య ఇక్కడ ప్రయత్నించినట్లయితే చూడవచ్చు. సో దానిలో భాగంగా 25,000 టీచర్ పోస్టులు భర్తీ చేయాలి, అదేవిధంగా టెట్ వేయాలని చెప్పేసి కూడా ఇక్కడ డిమాండ్ చేసినట్లు ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయంలో ఇక్కడ 43242 అంటే ఇక్కడ చూడవచ్చు. పలువురికి ప్రభుత్వ ఉద్యోగాల జాక్ పాట్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే 43242 ఏ కార్పొరేట్ కళాశాల విద్యార్థులు సాధించినటువంటి ర్యాంకులు కావివి. ఒక్కొక్కరుగా 4 3 2 చొప్పున సాధించినటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవి అంటే ఇక్కడ చూడవచ్చు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం నిజామాబాద్కు చెందిన దుగ్గు మనీషా 4 ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే గురుకుల పాఠశాల కావచ్చు, గురుకుల కళాశాలలో టీజీటీ, పీజీటీ అధ్యాపకురాలుగా అండ్ ఉపాధ్యాయులుగా ఎంపికైంది. ఇంకా తాజాగా గురువారం వెలువడినటువంటి జూనియర్ లెక్చరర్ ఫలితాల్లో కూడా రాష్ట్ర స్థాయిలో 5వ ర్యాంకు సాధించిందంట. తర్వాత గురువారం మధ్యాహ్నం వెల్లడైనటువంటి డిగ్రీ ఫలితాల్లో ఇక్కడ ఎంఏ సోషల్ విభాగంలో 12వ ర్యాంకు సాధించిందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. అలాగే ఓయూ క్యాంపస్లో మనకు ఈ నైట్ వాచ్మెన్గా చేస్తున్నటువంటి ప్రవీణ్ 3 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినట్టు చూడవచ్చు. ఇటీవల ప్రకటించినటువంటి గురుకుల విద్యాలయాల్లో టీజీటీ, పీజీటీ, జూనియర్ లెక్చరర్ ఉద్యోగాలను కూడా సాధించారంట. సో రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం ఆశిరెడ్డిపల్లికి చెందినటువంటి అర్చన అలియాస్ వనజ ఇటీవల వెలువడినటువంటి ప్రభుత్వ గురుకుల పోస్ట్ గ్రాడ్యుయేట్ ఇంగ్లీష్ టీచర్ ఫలితాల్లో ఉద్యోగం సాధించింది. గురువారం వెలువడినటువంటి గురుకుల జూనియర్ కళాశాలలో ఇంగ్లీష్ ఫలితాల్లో కూడా ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. ఇంకా జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి దేశాయిపేటకు చెందినటువంటి నాగుల నరేష్ 4 ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికైనట్లు ఇక్కడ చూడవచ్చు. కేంద్ర ప్రభుత్వ స్థాయిలో నిర్వహించినటువంటి పీజీటీ ఇంగ్లీష్ ఉపాధ్యాయునిగా కూడా ఎంపికైనట. ఇట్లా చాలామంది ఉన్నారు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా నాకు కాల్ చేసిన వాళ్ళు మినిమం 2 ఉద్యోగాలు 3 ఉద్యోగాలు వచ్చిన వారు కూడా కొంతమంది అయితే ఉండడం జరిగిందనమాట. సో అంటే మనం కష్టపడి చదివితే కంపల్సరీ జాబ్ వస్తుందని అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. సో ఇప్పుడు రాబోయేటువంటి నోటిఫికేషన్లో కూడా మీరు సీరియస్గా చదవండి. సో చాలా వర్క్ చేస్తే 100% మీకు సక్సెస్ అనేది వస్తుంది. దానికి నిదర్శనం ఇక్కడ వీళ్ళు సాధించినటువంటి ఉద్యోగాలను మనం ఎగ్జాంపుల్గా అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనకు వాచ్మెన్గా చేస్తూ 3 ప్రభుత్వ ఉద్యోగాలు అంటూ ఆల్రెడీ మనం ఇంతకుముందు చూడడం జరిగింది. ఇక నెక్స్ట్ రామగుండం ఫెర్టిలైజర్స్లో ప్రొఫెషనల్ పోస్టులు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు రామగుండం ఫెర్టిలైజర్ అండ్ కెమికల్ లిమిటెడ్లో కొన్ని పోస్టులకు భర్తీకి సంబంధించి 27 పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఇక్కడ అసిస్టెంట్ మేనేజర్ కావచ్చు, సీనియర్ మేనేజర్, చీఫ్ మేనేజర్, ఇంకా చాలా రకాల పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. 7 రకాల పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో కెమికల్, మెకానికల్, ఎలక్ట్రికల్ ఇన్స్ట్రుమెంటేషన్లో ఈ పోస్టుల భర్తీ అయితే ఉంది. సో అప్లికేషన్ ప్రక్రియలో షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూ ద్వారా వీటి యొక్క ఎంపిక ప్రక్రియ అయితే ఉంటుందంట. సో ఇక్కడ పోస్టును అనుసరించి బీఈ, బీటెక్, బీఎస్సీ, ఎంబీఏ చేసినటువంటి అభ్యర్థులు, ఇంకా పీజీ డిప్లొమా చేసినటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఒకసారి మీరు ఈ వెబ్సైట్కి వెళ్ళి చూసి మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే వీటికి అప్లై చేసుకోండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే విఆర్ఓ కారుణ్య నియామకాలకు సర్కార్ గ్రీన్ సిగ్నల్ అంటూ చూడవచ్చు. రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉత్తర్వులు జారీ, 178 మందిని నియమించనున్నట్లు మంత్రి పొంగులేటి వెల్లడి అంటూ ఇక్కడ చూడవచ్చు. సో విఆర్ఓ కారుణ్య నియామకాలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు revenue principal secretary Naveen Mittal గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. అర్హత క్వాలిఫైయింగ్ ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని పేర్కొన్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం వీఆర్ఏకి సంబంధించి అయితే చూడవచ్చు. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ ఎకానమీకి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా బయాలజీ బిట్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది.
వీటికి సంబంధించి నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ ఫిబ్రవరి మంత్కి సంబంధించినటువంటి అన్ని కరెంట్ అఫైర్స్ పేపర్ క్లిప్స్ అనేటువంటి నిన్న ఈవినింగ్ నేను షేర్ చేశాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి. చాలా ఇన్ఫర్మేషన్, అంటే నేను వీడియో చేయలేనటువంటి కొన్ని చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ ఉంటాయి కదా, వాటిని నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను కనుక మీరు 100% టెలిగ్రామ్లో జాయిన్ కాండి. డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్ సెక్షన్లో లింక్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి ఈరోజు. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే దేశంలో 13,874 చిరుత పులులు అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. మనకు నివేదిక రావడం జరిగింది. 2018-22 ఏడాది సర్వే అనేటువంటిది మనకు నిన్న కేంద్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే మనకు దీనికి సంబంధించి గతంలో జరిగినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్, మనం క్యాన్సిల్ అయినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్లో ఒకసారి ఒక క్వశ్చన్ అయితే వచ్చింది. సో మధ్యప్రదేశ్లో అత్యధికంగా మనకు చిరుతపులు అయితే ఉన్నాయట 3907. తర్వాత స్థానాల్లో మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు. ఈ వరుస క్రమాన్ని గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో దేశంలో చిరుతపులుల సంఖ్య పెరిగిందని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. సో ఈ మేరకు 2018-22 మధ్య కాలానికి సంబంధించినటువంటి ఈ సర్వే రిపోర్టును కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి అయినటువంటి భూపేందర్ యాదవ్ గురువారం మనకు విడుదల చేయడం జరిగింది. దీనిలో మనం చూసినట్లయితే గతంతో పోల్చితే చిరుతల సంఖ్య అనేది 1.08% పెరిగిందంట. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది పెరిగింది కనుక ఇటువంటి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. 1.08% పెరిగిందంట. మధ్యప్రదేశ్లో అత్యధికంగా 3900 చిరుతలు ఉన్నాయట. తర్వాత 2018లో అక్కడ 3421 మాత్రమే ఉండేది. తర్వాత మహారాష్ట్రలో 1985 అండ్ తర్వాత కర్ణాటక. ఇట్లా మనకు వరుసగా ఈ క్రమాన్ని అయితే మీరు గుర్తుంచుకోండి. మొత్తంగా భారత్లో 2022 నాటికి 13,875 చిరుతలు సంచరిస్తున్నట్టు తెలియదన్నమాట. సో దీనికి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఒక నివేదిక అయితే రిలీజ్ చేసింది కనుక ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మధ్య భారత రాష్ట్రాలైనటువంటి తూర్పు కనుమల్లో వాటి సంఖ్య 1.5% వృద్ధి చెందిందంట. శివాలిక్ కొండలు కావచ్చు, గంగా మైదానాల్లో వీటి యొక్క వృద్ధి అనేటువంటిది ఎక్కువ ఉందంట. ఇంకా ప్రకృతి విధ్వంసం, చిరుతలను వేటాడడం, వన్యప్రాణుల ఘర్షణ చిరుతల యొక్క మృతికి ప్రధాన కారణాలుగా మనకు నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ అయితే తెలుపుతుందన్నమాట. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు టైగర్ రిజర్వ్ లేదా అత్యధికంగా చిరుతల సంఖ్య ఉన్నటువంటి ప్రాంతాల లిస్టులో మనకు నాగార్జున సాగర్ కావచ్చు, పన్నా, అదేవిధంగా సాత్పురాలు ఉన్నట్టుగా ఇదైతే తెలుపుతుంది. ఇంకా మనకు తెలంగాణకు సంబంధించి కూడా మనకు స్పెషల్గా ఒక ఆర్టికల్ అయితే వచ్చింది, ఇక్కడ నేను తీసుకోలేదు. మనకు ఆమ్రాబాద్ అభయారణ్యంలో దాదాపుగా 173 ఉన్నాయంట. మన తెలంగాణకు సంబంధించి కనుక విషయం అయితే 173 ఇక్కడ ఉన్నట్లయితే గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా మనకు 334 ఉంటే అది 297కు తగ్గింది. సో మన తెలంగాణలో మాత్రం తగ్గింది. సో ఓవరాల్గా దేశంలో కనుక చూసుకుంటే ఇది పెరిగినట్టుగా మనకు దేశవ్యాప్తంగా 2022 గణన అయితే మనకు ఈ NTCA అనేది మనకు రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ అంటే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా ఇండియా మారిషస్ సహజ మిత్రులు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. భారత జన ఔషధ స్కీమ్లో చేరినటువంటి తొలి దేశం అంట మనకు.
ఈ మారిషస్ అనేటువంటిది ప్రధాని మోడీ నిన్న ప్రకటించడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. సో ఇండియా సహాయంతో మనకు మారిషస్లో పలు ప్రాజెక్టు ప్రారంభం, ఆ దేశ పీఎంతో కలిసి వర్చువల్గా ప్రారంభించినటువంటి మోడీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే హిందూ మహాసముద్రంలో మనకు ఈ మారిషస్ దేశం అనేటువంటిది సహజ మిత్ర దేశం అని చెప్పేసి మోడీ ప్రకటించడం జరిగింది. సో భారత్ ప్రారంభించినటువంటి జన ఔషధి స్కీమ్లో చేరినటువంటి తొలి దేశంగా మనకి మారిషస్ నిలిచిందని ప్రకటించడం జరిగింది. సో ఈ పథకంలో చేరినటువంటి సభ్య దేశాలకు మన దేశం అందుబాటులో ధరలకే, అంటే మన దేశంలో ఉన్నటువంటి అందుబాటులో ధరలకే మెడిసిన్ అందజేయనున్నారు. సో ఇండియా సహాయంతో మారిషస్లో నిర్మించినటువంటి కొత్త ఎయిర్ స్ట్రిప్ కావచ్చు, జెట్టి, 6 కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రాజెక్టులో ఆ దేశ ప్రధాని ఎవరైతే మనకు ప్రవింద్ జుగ్నాథ్తో కలిసి మోడీ గురువారం వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. సో ఇన్ఫర్మేషన్ అంతా గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ వీలైతే మీరు ఈ స్కీమ్ను మనం భారతదేశంలో ఎప్పుడు ప్రారంభించారు, ఏది భారత జన ఔషధి స్కీమ్ అనేది ఎప్పుడు ప్రారంభించారని కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా ప్రపంచ తొలి వేదిక్ గడియారం కూడా నిన్న వర్చువల్గా ప్రారంభించారు, మనం ఆల్రెడీ చూసాం. సో నిన్న దీనికి సంబంధించి ప్రారంభించడం జరిగింది. సో మనకి ప్రపంచంలోనే మొట్టమొదటి గడియారం, దీని పేరు ఇక్కడ ఇచ్చారు విక్రమాదిత్య వేద గడియారం. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో దీన్ని పంచాంగ్ అని చెప్పేసి పిలుస్తారంట. ప్రధాని దీన్ని నిన్న ఓపెన్ చేయడం జరిగింది. ఇది మనకు ఉజ్జయిన్లో ఉన్నటువంటి జంతర్ మంతర్ వద్ద, అంటే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఉజ్జయిన్లోని జంతర్ మంతర్ వద్ద 85 అడుగుల ఎత్తైనటువంటి టవర్పై ఈ వేదిక గడియారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్, వీటన్నిటిని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే అమరాన్కు ప్రెస్టీజియస్ బ్రాండ్ ఆఫ్ ఏషియా 2023 అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు అమర్ రాజా ఎనర్జీ అండ్ మొబిలిటీకి చెందినటువంటి అమరాన్కు brand prestigious brand of Asia 2023 అవార్డుకి అయితే ఎంపిక కావడం జరిగింది. ఆటోమేటిక్ బ్యాటరీస్ విభాగంలో ఈ అవార్డు లభించినట్లు Amara Raja energy and mobility వెల్లడించింది. సో ఇది గుర్తుంచుకోండి, అవార్డు పేరు గుర్తుంచుకోండి, ఎవరికి వచ్చిందని గుర్తుంచుకోండి, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక డాక్టర్ రఘురామ్కు ప్రతిష్టాత్మక భారత్ బ్రిటన్ అచీవర్స్ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకు హైదరాబాద్కు చెందినటువంటి ప్రముఖ వైద్యుడు రఘురామ్కు ప్రతిష్టాత్మక భారత్ బ్రిటన్ అచీవర్స్ అవార్డు పురస్కారం అయితే లభించింది. లండన్లో నిన్న ఒక కార్యక్రమంలో ఈ కామన్వెల్త్ అసిస్టెంట్ సెక్రటరీ అయినటువంటి జనరల్ ప్రొఫెసర్ లూయిస్ గాబ్రియల్ దీని అయితే అతనికి ప్రదానం చేయడం జరిగిందనమాట. అంటే ఇక్కడ వీళ్ళేంటంటే మన దేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు వేరే దేశంలో ఉంటూ ఆయా దేశాలకు చేస్తున్నటువంటి కృషికి గాను ఈ అవార్డు అయితే ప్రతి ఇయర్ ఇస్తారంట. సో ఈసారి ఇతనికి రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే LVPEI వ్యవస్థాపకుడు గుల్లపల్లి ఎన్ రావుకు వరల్డ్ ఐకాన్స్ 21 అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన సంస్థ వ్యవస్థాపకుడైనటువంటి డాక్టర్ గుల్లపల్లి ఎన్ రావుకు వరల్డ్ ఐకాన్స్ 21 అవార్డు అయితే రావడం జరిగింది. ప్రపంచంలో అత్యంత ప్రతిభావంతమైనటువంటి నేత్ర నిపుణుల్లో ఒకరిగా ఆయనను Asia Pacific journal of ophthalmology గుర్తించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు దీనికి సంబంధించినటువంటి సదస్సు నిన్న ఇండోనేషియాలో ఉన్నటువంటి బాలిలో జరిగినటువంటి 39వ Asia Pacific academy of ophthalmology సమావేశంలో డాక్టర్ రావుకు ఈ అవార్డు అందజేసినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. ప్రపంచవ్యాప్తంగా 23 మందికి వైద్యులకి అవార్డు ఇస్తే టాప్ 10లో ఇతను ఉన్నాడంట. మన తెలుగు ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కనుక జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా 2027 ప్రపంచ అథ్లెటిక్స్ ఇటలీ నుంచి చైనా కొంటే ఇక్కడ చూడవచ్చు.
2027 ట్రాక్ అండ్ ఫీల్డ్ ప్రపంచ ఛాంపియన్కు బీజింగ్ ఆతిథ్యం ఇవ్వనుంది. అయితే ఈ ఛాంపియన్ నిర్వహణకు అయ్యేటువంటి ఖర్చు 7,000 కోట్ల ఖర్చును భరించేందుకు ఇటలీ సిద్ధంగా లేకపోవడంతో చైనాకు ఆతిథ్యం ఇవ్వాలని చెప్పేసి తాజాగా మనకు ప్రపంచ అథ్లెటిక్ కౌన్సిల్ అయితే నిర్ణయించింది. సో ఇక్కడ మనకు చేంజ్ అయింది కనుక ఇటువంటి ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. చైనాలో మనకు నెక్స్ట్ 2027లో జరిగేటువంటి ఈ అథ్లెటిక్స్కి సంబంధించినటువంటి వాటిని మనకు చైనా వేదిక అయితే ఉండడం జరిగింది. 2025 ప్రపంచ ఇండోర్ అథ్లెటిక్స్ కూడా మనకు చైనాలో జరగబోతున్నాయి. సో ఇక్కడ చైనాలో జరిగేటువంటి 2025లో జరిగేటువంటి మనకు లాస్ట్ టైం ఇది 2015లో చైనాలో జరిగిందట. ఇప్పుడు మళ్ళీ 2027లో జరుగుతుంది. మళ్ళీ 2025లో ఇక్కడ ఇండోర్ అథ్లెటిక్స్కు కూడా చైనానే ఆతిథ్యం వహించింది. 2018లో మనకు బీజింగ్ ఒలింపిక్స్ కావచ్చు, 2022లో శీతాకాల ఒలింపిక్స్ తర్వాత ఆ దేశంలో జరగబోతున్నట్టు పెద్ద ఈవెంట్లు లాంటివి ఇప్పుడు రెండు జరగబోతున్నాయి. ముఖ్యంగా 2025లో ఒకటి, 27లో ఒకటి, ఒకటి అథ్లెటిక్స్ సంబంధించి, ఒకటి ఇండోర్ అథ్లెటిక్స్ సంబంధించి. ఈ రెండు చైనాలో జరగబోతున్నాయి, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ టాప్ ఇండియన్స్ జాబితాలో ముఖ్యమంత్రి రేవంత్ అంటే ఇక్కడ చూడవచ్చు. 100 మందితో విడుదల చేసినటువంటి ఇండియన్ ఎక్స్ప్రెస్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ప్రముఖ ఆంగ్ల దినపత్రిక the Indian express top 100 అత్యంత ప్రతిభావంతులైనటువంటి భారతీయుల పేరుతో ఒక జాబితాను అయితే రిలీజ్ చేసింది. సో విభిన్న రకాలకు చెందినటువంటి ప్రముఖులతో కూడినటువంటి జాబితాలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నెంబర్ 1 స్థానంలో ఉండగా కేంద్ర మంత్రి అమిత్ షా కావచ్చు, ఆర్ఎస్ఎస్ అధిపతి మోహన్ భగవత్, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ వరుసగా తర్వాత స్థానంలో నిలిచారంట. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 39వ స్థానంలో ఉండడం ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి. కాంగ్రెస్కి సంబంధించి ఎటువంటి విషయాలు వచ్చినా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పుడు అధికార ప్రభుత్వం అదే ఉంది కనుక వాటికి సంబంధించిన క్వశ్చన్స్ మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ విషయం అయితే కాళేశ్వరం అధ్యయనానికి ఎన్డీఎస్ఏ కమిటీ అంటే ఇక్కడ చూడవచ్చు. చైర్మన్గా చంద్రశేఖర్ అయ్యర్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా నిర్మించినటువంటి మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు కావచ్చు, అన్నారం సుందిల్లా బ్యారేజ్లో ఈ బ్యారేజ్లో ఉన్నటువంటి సీపేజీకి కారణాలను అధ్యయనం చేసేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలను సిఫార్సు చేసేందుకు మనకు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుడు కమిటీ అయితే నియమించింది. దానికి సంబంధించినటువంటి ఒక కమిటీ కేంద్ర ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు నియమించడం జరిగింది. దానికి మనకు కేంద్ర జల సంఘం మాజీ చైర్మన్గా చేసినటువంటి చంద్రశేఖర్ అయ్యర్ చైర్మన్గా ఉండేటువంటి కమిటీలో 5 సభ్యులు అయితే ఉన్నారన్నమాట. ఇతని పేరు గుర్తుంచుకోండి, మొత్తం సభ్యుల సంఖ్యను కూడా ఇక్కడ గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. Thanks for watching. Thank you.